పార్వతీ పతయే నమ పార్వతీ పతయే. ఒక నిమిషం స్టాప్ అండి, ఓకేనా? నమ పార్వతీ పతయే. జై హింద్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
రేపు ఈరోజు palamaner పట్టణంలో ప్రజలందరూ కూడా శివాజీ మహారాజ్ ఆహ్వాన కమిటీ తరఫున శివాజీ శతదినోత్సవ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈరోజు చత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జీవితము ప్రతి వ్యక్తికి ఆదర్శము. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, స్వధర్మం కోసం ఆయన నిలిచిన వ్యక్తి. ఆయన ఎన్నో దురాక్రమణ నుంచి ఈ దేశాన్ని, సంస్కృతిని కాపాడారు. ఆ యొక్క త్యాగాన్ని, ఆ యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలని చెప్పి ప్రతి వ్యక్తి ఒక బిడ్డ ఏ విధంగా ఉండాలా, ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలా, ఒక కన్నతల్లి ఏ విధంగా తన కొడుకు తీర్చిదిద్దిందో శివాజీ జీవితం యొక్క నిదర్శనము. ఎన్నో విదేశీ దండయాత్రల నుంచి మన దేశాన్ని కాపాడిన వ్యక్తిగా శివాజీ, ఆయన జీవన విధానాన్ని స్ఫూర్తించుకొని palamaner పట్టణంలో ర్యాలీ చేస్తున్నాము. యువకులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఆయన యొక్క జీవిత విధానం, ఆయన ఏ విధంగా జీవించారో ఆ యొక్క జీవన విధానం ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. తమ సొంత వ్యక్తిత్వం కోసం కాకుండా ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే వ్యక్తులు స్ఫూర్తిగా, శివాజీ స్ఫూర్తిగా, ఆ స్ఫూర్తి యువకులకు రావాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. కాబట్టి యువకులందరూ కూడా, యువకులు ప్రతి ఒక్క వ్యక్తి ఈ ర్యాలీలో పాల్గొని ఆ యొక్క మహాత్ముని యొక్క జీవిత విషయాలను తెలుసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను విహెచ్పి విశ్వ హిందూ పరిషత్లో ప్రఖండ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మీకు ఒక నిజమైన విషయం చెప్పాలి. ఎవరి పేరు చెప్తే రోమాలు ముక్కుపుడతాయో, ఎవరి పేరు చెప్తే కొందరు గుండెల్లో రైలు పరిగెత్తాయో, ఎవరి పేరు చెప్తే హిందువులు ధైర్యంతో రొమ్ములు చూపిస్తారో అతనే శ్రీ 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 చత్రపతి శివాజీ గారు. ఆయన మన హిందువుల కోసము మరియు మన సనాతన ధర్మం కోసం ఎంతో కృషి చేశారు. అటువంటి వ్యక్తిని మనము ఆదర్శంగా తీసుకోవాలి. మన హిందువుల్లో చైతన్యం తేవడానికి ఆయన 396 జయంతిని మనము palamanerలో జరుపుకుంటున్నాము. కావున 19వ తేదీ 3 గంటలకి లయన్స్ క్లబ్ నందు మొదలుపెట్టి రామలక్ష్మ థియేటర్ సర్కిల్ అక్కడి నుంచి మళ్ళా పెట్రోల్ బంక్ దారిలో వస్తూ బజారు వీధిలోకి వచ్చి మళ్ళా లయన్స్ క్లబ్ కాడ ముగింపు జరుగుతుంది. కావున పలమనేరు వాసులు మరియు ఇతర గ్రామాలు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. మరియు ఇక్కడ విచ్చేసిన ప్రముఖులు మరియు మీడియా మిత్రులందరికీ మాకు సహకరించిన దానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్. బోలో ఛత్రపతి శివాజీకి బోలో ఛత్రపతి శివాజీకి.
జై.
छत्रपति शिवाजी महाराज के जय। श्री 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 छत्रपति शिवाजी महाराज के जय। भारत माता के जय। भारत माता के जय। वंदे मातरम, वंदे मातरम।
भारत माता के जय। भारत माता के जय। संभाजी महाराज के जय। शिवाजी महाराज के जय। गो माता के जय। जय भवानी, జై భవానీ, జై శ్రీరామ్, భారత్ మాతా కి జై హింద్.
వీర శివాజీ, వీర శివాజీ, జై శ్రీరామ్, జై, జై హింద్.
అందరికీ నమస్కారం. నేను మీ పసుపులేటి రాజేష్ని, గంగమ్మగుడి డైరెక్టరు, జనసేన టౌన్కి వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టుకునే దానికి ముఖ్య కారణం ఏమంటే, రేపులే ఎల్లుండి మన ఛత్రపతి మహారాజ్కి శోభయాత్ర జరుపుకుంటున్నాము. 396వ శోభయాత్ర. ఈ శోభయాత్రకి మన హిందూ సోదరులందరూ చైతన్యంగా అందరూ కలిసి ఈ యొక్క శోభయాత్రను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. వెన్యూ వచ్చి మన మధు కాలేజ్ ఎదురుగా లయన్స్ క్లబ్ ముందర మధ్యాహ్నం 3 గంటలకి ప్రోగ్రాం అనేది స్టార్ట్ అవుతుంది. కావున ప్రతి ఒక్క హిందూ సోదరులు, మహిళా మండలు మరియు మిత్రులు, ఇది రాజకీయాలకి అతీతంగా జరుపుకుంటున్నాము. కావున నియోజకవర్గ స్థాయిలో నుంచి ప్రతి ఒక్క మండలం నుంచి ప్రతి ఒక్క హిందూ సోదరులందరూ కలిసి వచ్చి ఈ ఛత్రపతి మహారాజ్ జయంతిని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. జై భవానీ, జై భవానీ, జై భవానీ,
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ,
జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ,
వీర శివాజీ, వీర శివాజీ.
వీర శివాజీ.
మన పలమనేరు మరియు పలమనేరు పుర ప్రజలకి, గ్రామ ప్రజలకి మన హిందూ చైతన్య వేదిక అలాగే విశ్వ హిందూ పరిషత్తు బజరంగ్ దళ్ తరపున 19వ తారీఖున శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మన హిందూ బంధువులందరినీ ఈ శోభాయాత్రలో పాల్గొనాల్సింది కోరుకుంటూ మదనపల్లి రోడ్లో ఉన్న లయన్స్ క్లబ్ దగ్గర నుంచి రంగమహాలు, బజారు వీధి, రామలక్ష్మణ సర్కిల్, పెట్రోల్ బంకు, MBT road, అలాగే మన విమాల్ రోడ్డు, జౌలి వీధి మీదుగా మళ్ళీ మనము రంగమహల్ మీదుగా లయన్స్ క్లబ్ చేరుకుంటాము. అక్కడి నుంచి అక్కడికి వచ్చిన తర్వాత భోజనాలతో అందరినీ పరిచయం చేసుకుంటూ, కొత్త వాళ్ళని పరిచయం చేసుకుంటూ, మన హిందువులను అక్కడ ఒకరిని ఒకరు బాగా హిందువుల ఐక్యత పెంచుకుంటూ, హిందువుల ఐక్యమత్యం కొరకు ఛత్రపతి శివాజీ గారు ఆనాడు హిందువుల జీవనాన్ని కాపాడడానికి ఆయన ఎంత కృషి చేశారు మనందరికీ తెలుసు. ఆయన వంశం, ఆయన బిడ్డ సంభాజీ మహారాజ్, ఆయన ఎంత ఘోరంగా చంపారో మనకు తెలుసు. శివాజీ మహారాజ్ ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసు. ఆయన తల్లి ఆ విధంగా పెంచింది. ఇప్పుడు ప్రతి ఒక్క హిందూ మాత తమ పిల్లలకు ఈ ప్రోగ్రాంను చూపించి ఆయన ఎట్లా మన హిందూ సామ్రాజ్యం కోసం, హిందూ సమాజం కోసం, హిందువుల జీవనం, హిందూ జీవితాలను నిలబెట్టారో, సనాతన ధర్మాన్ని ఎలా నిలబెట్టారో, మన సనాతన ధర్మం కాపాడాలని ఆయన చేసిన కృషికి ఈరోజు దయచేసి అందరూ ఈ శోభాయాత్రలో పాల్గొని ఆయన ఆ రోజు కాపాడిన మన హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనము ఆచరిస్తూ కాపాడుకుంటూ కొనసాగించాలా. దానికి మన పలమనేరు పట్టణ ప్రజలు లాస్ట్ టైం చేసినప్పుడు, పోయిన సంవత్సరం చేసినప్పుడు చాలామంది వచ్చి చాలా సహకరించి మన ఐక్యతను చాటుకున్నారు. అదేవిధంగా ఈసారి కూడా మన పలమనేరు పట్టణ ప్రజలైతేనేమి, పరిసర గ్రామ ప్రజలైతేనేమి, దయచేసి ప్రతి ఒక్క హిందూ గుర్తుపెట్టుకోండి. మన హిందూ ధర్మం నిలవాలంటే, మన రేపటి జీవితాలు, మన పిల్లల భవిష్యత్తు నిలవాలంటే ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరూ కలిసి ఈ శోభాయాత్ర విజయవంతం చేయాలని మీ పాదాలకు నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. భరతమాత కన్న ముద్దు బిడ్డలం, సనాతన ధర్మ బిడ్డలం, సుభాష్ చంద్రబోస్, నేతాజీ గారు, ఛత్రపతి శివాజీ మహారాజు, మన అల్లూరి సీతారాం గారు వాళ్ళ వారసులం. నిద్రపోతున్న కొంతమంది హిందువులు మేల్కొని, కొంతమంది హుషారుగా చేస్తూ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ మేల్కొని దీంట్లో పాల్గొని ఈ శోభాయాత్ర విజయవంతం చేసి మన హిందువుల ఐక్యతను తెలియపరచాలని విన్నవించుకుంటూ హిందూ చైతన్య వేదిక పలమనేరు సమన్వయకర్తగా మీ మురుగేష్, మీ భవదీయ మురుగేష్. జై శ్రీరామ్, జై భవానీ, జై వీర శివాజీ.
జై శ్రీరామ్.